కేంద్రప్రభుత్వం ప్రైవేటీకరణ ఆలోచనలకు అడ్డుకట్ట బొగ్గు గనుల నుంచి పడాలని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బీవీ రాఘవులు పిలుపునిచ్చారు. సింగరేణి పరిరక్షణ కోసం సిపిఎం పార్టీ చేపట్టిన బస్సు యాత్ర బుధవారం గోదావరిఖని పట్టణానికి చేరుకున్న సందర్భంగా గనులపై గేట్ మీటింగ్ నిర్వహించి సాయంత్రం ఖని చౌరస్తాలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఈ బహిరంగ సభలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీవీ రాఘవులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాలను ప్రైవేటీకరణ చేసే దిశగా వేగం పెంచిందని ఆరోపించారు. ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తూ కార్పొరేట్ శక్తులు కొమ్ము కాస్తున్న నరేంద్ర మోడీని అడ్డుకోకపోతే దేశాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టి దివాళా తీయిస్తారని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలైన విద్యుత్, ఆర్టీసీని కూడా ప్రైవేటీకరణ చేయాలన్న ఆలోచనలో మోడీ ప్రభుత్వం ఉందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గేలాగా అతని చర్యలు కనపడుతున్నాయని ఆరోపించారు. కార్మిక వర్గం, అన్ని వర్గాల ప్రజలు సింగరేణి బొగ్గు బ్లాకుల వేలంపాటుకు వ్యతిరేకంగా ఉద్యమించాలని రాఘవులు పిలుపునిచ్చారు. సింగరేణి సంస్థను మనం కాపాడుకోవడానికి తీవ్ర పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. సింగరేణి సంస్థను ప్రైవేట్ పరం చేస్తే సింగరేణిపై ఆధారపడిన వేలాది కుటుంబాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని అన్నారు. దీంతో పాటు ప్రభుత్వం కూడా నష్టపోయే అవకాశం ఉందన్నారు. ఇప్పటికే సింగరేణి సంస్థ లాభాల్లో ఉందని, ఈ లాభాల్లోని కొంత నిధులు ప్రజల అభివృద్ధి ఖర్చు చేస్తున్నారని అన్నారు. ఇప్పటికే ప్రభుత్వం సింగరేణికి వేల కోట్ల రూపాయలు అప్పులుందని అన్నారు. అయినప్పటికీ ప్రజల అభివృద్ధి కోసం సింగరేణి నిధులు ఖర్చు చేస్తున్నారని అన్నారు. సింగరేణి సంస్థ ప్రైవేట్ పరమైతే ప్రజల అభివృద్ధి కోసం ప్రైవేట్ కంపెనీలు నిధులు కేటాయించే అవకాశం లేదని అన్నారు. ప్రజల అభివృద్ధి జరగాలంటే సింగరేణి సంస్థను మనందరూ కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్లో విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేస్తామని మోడీ ప్రభుత్వం అంటే నాలుగు వేల మంది కార్మికులు ఉద్యమించిన ఫలితంగా కేంద్ర మంత్రి స్వయంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేట్ పరం చేయమని చెప్పారని అన్నారు.
సింగరేణి గనులను పరిరక్షించాలని, ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని ఈ రక్షణ యాత్రని ప్రారంభించారు. ఇది వారి ముగ్గురు కోసం, భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కోసం నిర్వహిస్తుంది కాదు, ఇది మొత్తం దేశ ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం నిర్వహిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ బొగ్గు గనులు, సింగరేణి బొగ్గు గనుల ప్రాంతంలో ఉన్న ప్రజల కోసం, వారి ప్రయోజనం కోసం నిర్వహిస్తున్న సభ ఇది. కలుపుకుంటే కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు సింగరేణి కాలరీస్ మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. మరి అటువంటి వాళ్ళు జీవితాలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఇక్కడ అధికారంలో ఉంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఈ ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల మీద వీరందరి జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ రంగంలో కాలరీ కాలరీ నడుస్తుందంటే ఇక్కడ ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మన వాళ్ళు ఇచ్చిన లెక్కల ప్రకారం ఈ సింగరేణి కాలరీస్ వచ్చిన దగ్గర నుంచి యాభై వేల కోట్ల రూపాయలు ఈ సింగరేణి గనులు వాళ్ళు మన రాష్ట్ర ప్రభుత్వానికి అద్దె చెల్లించారు, పన్ను చెల్లించారు యాభై వేల కోట్ల రూపాయలు. ఆ యాభై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చినాయి కాబట్టే ఈరోజు ఆ డబ్బును ఖర్చు పెట్టి కొన్ని కాకపోతే కొన్ని పనులన్నా రాష్ట్ర ప్రభుత్వం చేయగలుగుతుంది. రేపు ఏ ప్రైవేట్ వారికో ఈ గనెప్ప చెప్తే వారు ఆ పన్ను ఏమి చెల్లించరు. చెల్లించకుండా ఎగ్గొడితే దిక్కు కూడా లేదు, ఈ ప్రభుత్వం వాళ్ళని చేయగలిగింది కూడా ఏం లేదు. అలాగే ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సింగరేణి గనులకి ముప్పై వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి ఉంది, బకాయి పడింది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే ఈ విద్యుత్ కంపెనీలకి ఇక్కడ నుంచి బొగ్గు వెళ్ళుద్ది. ఆ బొగ్గుకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించాలా, మన విద్యుత్ కంపెనీ జెన్కో డబ్బులు చెల్లించాలా, చెల్లించలేదు ముప్పై వేల కోట్ల రూపాయలు. అయినా కానీ అది ప్రభుత్వమే ఇది ప్రభుత్వమే కాబట్టి ప్రజలకు విద్యుత్ సరఫరా కావాలి కాబట్టి వీరు ఏమి అనకుండానే అప్పు చెల్లించకపోయినా ఇప్పటికీ బొగ్గు తోలుతానే ఉన్నారు. రేపు ఇదంతా ప్రైవేట్ వాళ్ళకి పోతే, ఈ గనులన్నీ ప్రైవేట్ వాళ్ళకి పోతే ఏం చేస్తారు? మాకు డబ్బు చెల్లిస్తే మీకు బొగ్గు వస్తుంది, లేకపోతే ఆపేస్తామని చెప్తారు. ఈ బొగ్గు అంతా ఆపేస్తే ఈ జెన్కో ఉత్పత్తి కేంద్రాలన్నీ మూతపడిపోతాయి. ఆ కారుణ్య నియామకాలు ఇవ్వండి అని, కారుణ్య నియామకాలు, మేము ముసలాళ్ళం అయిపోయి మేము రాజీనామా చేస్తాం, మా ఇంట్లో కొడుక్కో బిడ్డకో ఎవరికో ఎవరికి ఇవ్వండి అని చెప్పి అడుగుతుంటే కొంత ఇస్తూ ఉంటుంది. రేపు కారుణ్యం లేదు, ఏం లేదు, దారుణమే ఉంటుంది, మెడబెట్టి బయటికి గెంటడమే ఉంటుంది తప్ప ఇంకోటి ఏమీ ఉండదు. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకుందామని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఉంది. ఈ సింగరేణి కాలనీ, సింగరేణి కార్మికులకి కొంత ఆరోగ్య సౌకర్యాలు ఉన్నాయి, హాస్పిటల్ ఉంది. ఇంకా అంతకన్నా పెద్ద జబ్బు వస్తే ఎక్కడన్నా కార్పొరేట్ ఆసుపత్రికి రెఫర్ చేస్తారు. రేపు ఈ సింగ ఈ సింగరేణి ప్రైవేటీకరణ అయిపోతే ఎవడు నీ ముఖం చూసేవాళ్ళు, నువ్వు చచ్చినా కానీ దిక్కు లేకుండా పట్టించుకునే పరిస్థితి ఉండదు. నిన్న కిషన్ రెడ్డి గారు ఒక లెక్క చెప్పారు. ఈ మధ్యకాలంలో గత రెండేళ్లలోనూ మూడేళ్లలో ఈ సింగరేణి కాలనీలో యాక్సిడెంట్లు అయినాయి. ఆ యాక్సిడెంట్లో డెబ్బై ఎనభై మంది చచ్చిపోయారట. చచ్చిపోయారని చెప్పేసి లెక్కలు చెప్పారు. ఈ సింగరేణి సింగరేణి కాలనీస్ ప్రభుత్వ రంగంలో ఉన్నాయి కాబట్టే చచ్చిపోయిన కార్మికులకి దురదృష్టవశాత్తు యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఆ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. వారి ప్రాణాలు కోల్పోవడం అనేది అందరికీ మనకు బాధ కలుగుద్ది. కానీ ప్రాణాలు కోల్పోయిన వారిని రక్షించుకోవాలి, వారి కుటుంబాలను రక్షించుకోవాలి, వారికి నష్టపరిహారం చెల్లించాలి, వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు.
సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య అధ్యక్షతన జరిగిన ఈ బహిరంగ సభలో యాత్ర రథసారథి ఎస్ వీరయ్య, బృంద నాయకులు భూపాల్, ఆశయ్య, పి రాజారావు, సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింగరావు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ ముత్యంరావు, వేల్పుల కుమారస్వామి, ఏ మహేశ్వరి, ఎం రామాచారి, జిల్లా కమిటీ సభ్యులు జ్యోతి, శంకర్, గణేష్, కొమరయ్య, ఎం శ్రీనివాస్, రవీందర్, అశోక్, మంచిర్యాల జిల్లా కార్యదర్శి సంఖ్య రవి, భిక్షపతి, నర్సయ్య, నాగమణ్లతో పాటు వందలాది మంది ప్రజలు పాల్గొన్నారు.